Adam news channel కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి సందర్భంగా ఇబ్రహీంపట్నం మూలపాడు గ్రామంలో నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులర్పించిన తెలుగుదేశం పార్టీ నాయకులు. అనంతరం మూలపాడు ఎన్టీఆర్ విగ్రహం వద్ద 1000 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆడం న్యూస్ ఛానల్తో మాజీ ఎంపీటీసీ గురుజాల సాంబశివరావు చిన్ని మాట్లాడుతూ, రాముడైనా కృష్ణుడైనా భీముడైనా దేవుడైనా మన మదిలో మెదిలే దేవుడు ఎన్టీఆర్. ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న అంత ఆనందంగా ఉందన్నారు. ఈరోజు టీడీపీ పార్టీపై అభిమానంతో ఈ కార్యక్రమం నిర్వహించిన టీడీపీ సీనియర్ నాయకులు గరికపాటి శ్రీనివాసరావు, మాజీ ఎంపీటీసీ గురుజాల సాంబశివరావు చిన్ని, మాజీ సర్పంచ్ జె నరసింహారావు, నిమ్మగడ్డ గణపతిరావు, టీడీపీ గ్రామ పార్టీ అధ్యక్షులు కాకి నాగరాజు, బుల్లచ్చయ్య, జొన్నలగడ్డ శంకర్రావు, గంజి యేసుబాబు, జై మహాలక్ష్మి, కొండల రాజేష్, కాకి వెంకటేశ్వరరావు, మాకాని వీరాంజనేయులు, మీసాల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
ఈరోజు జనవరి 18వ తారీఖు అన్నగారి 28వ వర్ధంతి చేసుకుంటున్నాం మూలపాడు గ్రామంలో. మూలపాడు గ్రామ పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున మా గ్రామ పెద్దలందరూ మేమందరం కలిసి ఐకమత్యతగా 28 సంవత్సరాల నుంచి అన్నదానం చేసుకుంటా గ్రామస్తులందరం కలిసి చాలా సంతోషదాయకరము. ఇవాళ ఒక నాకుగా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినట్టుగా ఈ వర్ధంతి కూడా ఎంతో పుణ్యం అభిమానం అని మా గ్రామస్తులందరం కలిసి సహకారంతో చాలా సంతోషంగా చేసుకున్నాం. ఇక్కడికి వచ్చిన ప్రతి పేరు పేరున నా ధన్యవాదాలు. Thank you. జోహార్ అండి. సుమారు 1000 మంది అండి, 1000 మందికి అండి. అది 28 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నామండి. చాలా సంతోషకరం. అందరూ కలిసి గ్రామస్తులు అందరం కలిసి చేసుకుంటున్నామండి. అది ఓకే, thank.
ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారు 28వ వర్ధంతి మూలపాడులో అందరూ పెద్దల సమక్షంలో పేదలకు అన్నదానం చేసి 1000 మందికి.
అన్నగారి వర్ధంతి కార్యక్రమం ఇక్కడ మూలపాడు ప్రతి కార్యకర్తల సమక్షంలో 1000 మంది కార్యకర్తల సమక్షంలో చేస్తున్నాము. ఈ కార్యక్రమం 28 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం వర్ధంతి రోజు ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతి కార్యకర్త అందరూ ఈ గ్రామంలో ప్రతి కార్యకర్తలు ఈరోజు హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని చేసి వచ్చిన ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. ప్రతి కార్యకర్త రక్తం మరిగిపోయి పార్టీని గెలిపించడానికి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి కార్యకర్తలు మున్ముందుకు వచ్చినందుకు కార్యకర్తలందరికీ నమస్కారం. జై చంద్రబాబు, జై ఎన్టీఆర్.
వర్ధంతి. ఈ వర్ధంతిని యుగ పురుషుడికి చేస్తున్నాము వర్ధంతి.
గ్రామం అంతా ఏకమై ఈ వర్ధంతి కార్యక్రమం ఎవరి కాళ్ళే ఆనందంగా, హృదయపూర్వకంగా ఆనందం అనుభవిస్తూ ఆ యుగ పురుషుని తలుసుకుంటున్నాం. అది కనీస బాధ్యత.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇబ్రహీంపట్నం మండలం మూలపాడు గ్రామంలోని ఎన్టీఆర్ గారి వర్ధంతి 28వ వర్ధంతి ఈ యొక్క కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. ఈ యొక్క మూలపాడు గ్రామంలోని ప్రతి ఒక్క కార్యకర్త నుంచి, ప్రతి ఒక్క లీడర్ నుంచి, ప్రతి ఒక్క నాయకుడు కూడా, ప్రతి ఒక్కరు కూడా ఐక్యతతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మన నందమూరి తారక రామారావు గారు పెట్టిన ఆశయాలు ఏదైతే ఉన్నాయో ప్రతి ఒక్కరిది కూడా ప్రతి ఒక్క మనసులో కూడా లీనమై ఉందండి. దానికి సంబంధించి మన నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా పాటిస్తున్నారు. అదే నినాదంతో చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పార్టీ కార్యక్రమంలో ఏదైతే చేస్తున్నారో దానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యాచరణ అనేది నిర్వహించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఏదైతే మన నందమూరి తారక రామారావు గారు ఆశయాలు ఏదైతే ఉన్నాయో, పేద ప్రజలు ఎవరైతే బాధపడకూడదు అని చెప్పేసి ఆ యొక్క పార్టీని పెట్టడం జరిగిందో ఆ యొక్క నినాదంతోనే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అవుతారు. 2024లో ఈ యొక్క ముఖ్యమంత్రి స్థానంలో నిలబడతారు. ఈ యొక్క పేద ప్రజల వంతు నిలబడతారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము.
ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్.